ఇజ్రాయేలీలకు ఉన్నటువంటి గొప్ప వాగ్దానం ఏంటంటే, ఇజ్రాయేలు నిన్ను ఎవరైనా దీవిస్తే వాళ్ళు ధన్యులు, ఎందుకంటే వాళ్ళు కూడా దీవించబడతారు. అందుకే ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా ఇజ్రాయేలు దేశం వైపు ఉంటాయి. ఎందుకంటే ఇజ్రాయేలీలకు మనం సహాయం చేస్తే, అబ్రహాము సంతానానికి మనం మేలు చేస్తే మనకు కూడా దేవుడు మేలు చేస్తాడు, దీవిస్తాడు. అది అందుకనే ఇజ్రాయేలుకి సపోర్టుగా ఉన్న దేశాలని ఈరోజు కూడా దేవుడు దీవిస్తూనే ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇజ్రాయేలీల్ని శపించటానికి ఎవరైనా పూనుకుంటే ఏం కలుగుద్ది అంటున్నాడు? ఇజ్రాయేలీల్ని ఎవరైనా శపించటానికి పూనుకుంటే, లేకపోతే ఇజ్రాయేలీని నాశనం చేయటానికి ఎవరైనా పూనుకుంటే దేవుడు ఏం చేస్తాడంటే వారినే నాశనం చేసేస్తాడు. ఇప్పటి వరకు ఇజ్రాయేల్ దేశస్థులు నశించిపోవాలని, నాశనం అయిపోవాలని ఎన్నో దేశాలు ప్రయత్నాలు చేస్తానే ఉంటాయి. కానీ నాశనం చేద్దాం అనుకున్న వాళ్ళే నాశనం అయిపోతూ ఉంటారు. ఎందుకంటే దేవుడు వాళ్ళకు వాగ్దానం ఇచ్చాడు కదా, వాళ్ళకి సాయం చేస్తే దీవించబడతాం, వాళ్ళు నాశనం అయిపోవాలని కోరుకుంటే వాళ్ళే నాశనం అయిపోతారు. కాబట్టి మనం ఇక్కడ నేర్చుకోవాల్సిన మంచి పాఠం ఏంటంటే, దేవుని బిడ్డలంగా ఎవరికి కీడు చేయటానికి ఇష్టపడకూడదు, ఎవరికి కీడు చేయకూడదు. ఇప్పుడు మనం కూడా దేవుని బిడ్డలమే కదా. చెప్పాలంటే మనం కూడా అబ్రాహాము సంతానమే. మనం కూడా యేసుక్రీస్తునందు, యేసుక్రీస్తు రక్తము ద్వారా మనము కూడా అబ్రహాము సంతానముగా మారాము. ఇప్పుడు మనల్ని కూడా దీవిస్తే ప్రజలు దీవించబడతారు, మనల్ని ఎవరైనా శపిస్తే ఖచ్చితంగా వాళ్ళు కూడా ఏమైపోతారు? నశించిపోతారు. ఇప్పుడు క్రైస్తవ్యాన్ని నాశనం చెయ్యాలి అని అంతటా ప్రయత్నం జరుగుతూ ఉంది. కానీ ఏం జరుగుద్ది? క్రైస్తవ్యం నాశనం అయిపోద్దా? నాశనం చేద్దాం అనుకున్న వాళ్ళు నాశనం అయిపోతారా?
నాశనం చేద్దాం అనుకున్న వాళ్ళు నాశనం అయిపోతారు తప్ప ఈ క్రైస్తవ్యాన్ని ఎవరూ నాశనం చేయలేరు. ఎందుకంటే దేవుడిచ్చినటువంటి అంత గొప్ప వాగ్దానం. అంతేకాదు, మరి మనం కూడా విశ్వాసులం కదా, మనం అందరం విశ్వాసులం, మనం అందరం దేవుని పిల్లలం కదా. ఒకవేళ మనలో మనమే ఒకరినొకరిని శపించుకోవాలని ప్రయత్నం చేస్తే మరి ఆ కీడు ఎవరికి తగులుద్ది అంటారు? ఎవరు తగులుద్ది? ఎవరు ఒక దేవుని బిడ్డని ఎవరు శపిస్తారో ఆ శాపం వాళ్ళ మీదకి వచ్చింది. మనలో మనమే ఇది తెలుసుకోవాలి, మనం దేవుని బిడ్డలు, ఇలాంటి వాగ్దానం ఉంది, నేను గనక ఎవరినైనా నాశనం చేయాలని పూనుకుంటే వాళ్ళు నాశనం అవటం కాదు, నేను నాశనం అయిపోతాను. ఆ కార్యము దేవుడు చేస్తాడు. అందుకనే నేను ఏ విశ్వాసిని ఏం చేయకూడదు, నాశనం కోరుకోకూడదు, శపించకూడదు, తిట్టకూడదు, పాడు చేయటానికి ఏ ప్రయత్నాలు చేయకూడదు. ఎవరి సాక్ష్యాలైనా మనం పాడు చేయటానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు పాడవటం కాదు, కానీ మనము పాడయ్యేటట్టు దేవుడు చేస్తాడు. ఎందుకని వాగ్దానం ఉంది కదా ఇక్కడ. కాబట్టి మనం దీవించబడాలి అంటే పక్క విశ్వాసిని దీవించటం నేర్చుకోవాలి. ఇష్టమా పక్కోళ్ళని దీవించటం? ఇష్టమా? ఇష్టం ఉండదు. కానీ నువ్వు దీవించబడాలంటే నువ్వు దీవించాలి. నీకు సహాయం కావాలంటే నువ్వు సహాయం చేయాలి. నీకు మేలు కావాలంటే నీ తోటి విశ్వాసం కూడా మేలు చేయాలి. నువ్వు ఎదుటి వ్యక్తికి కృతజ్ఞతగా ఉన్నావనుకోండి, నీకు కూడా కొంతమంది కృతజ్ఞతగా ఉంటారు. లేకపోతే మన నెత్తి మీద మనమే నిప్పులు పోసుకున్నట్లుగా మారిపోద్ది.